ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వారికి నాలుగు లక్షల రూపాయలు అందివ్వాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు అందిస్తుందా లేకుంటే కేంద్ర ప్రభుత్వంతో కలిపి చెప్తుందా అనేది మొత్తం వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసి చూడడం వలన మీకు వీడియో సరిగా అర్థం కాదు. కాబట్టి వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే నిరుపేద వ్యక్తులు ఉంటారో వారికి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు అందివ్వాలని సీఎం అన్నారు. సీఎం చంద్రబాబు గారు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున లక్ష యాభై వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు లక్షల యాభై వేల రూపాయలు అందిస్తారు. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకోండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అప్లై చేసుకుంటే కేంద్రం నుంచి నేరుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. ఆ డబ్బులని ఒకేసారి జమ కావు. మీ మీ ఇల్లు స్టేజ్ని బట్టి జమ అవుతాయి. అంటే మీరు ఎన్నో స్టేజ్ కడుతున్నారు, అట్లా స్టేజ్లు బట్టి మీకు డబ్బులు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున లక్ష యాభై వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి ఇస్తే వారు ఈ స్కీమ్ కింద మీకు అప్లై చేస్తారు. అప్పుడు మీకు ఇల్లు అనేది మంజూరు అవుతుంది. అట్లా మంజూరు అయినట్లయితేనే మీరు ఇల్లు కట్టుకోండి, లేకుంటే ఈ డబ్బులు రావు. ఈ డబ్బులు కూడా సేమ్ కేంద్ర ప్రభుత్వం ఎలాగిస్తుందో ఈ ప్రభుత్వం కూడా అలాగే ఇస్తుంది. ఎలాగంటే ఫస్ట్ బునాది వేసినప్పుడు ఒక నలభై వేలు, పిల్లర్స్ వేసినప్పుడు ఒక ఇరవై వేలు, అలా స్టేజ్ని బట్టి డబ్బులు అనేది ఇస్తుంది. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ రెండు పథకాల అనేది ఈ రెండు పథకాలకే అనేది ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కూడా మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయంలో అప్లై చేస్తారు, లేకుంటే మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేస్తారు. వీటిని ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటంటే వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు కూడా ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంటు బిల్లు కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఇవన్నీ ఉంటే మీరు ఈ స్కీమ్కి అర్హులే. ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఈ విషయాన్ని కూడా మరికొందరు తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడైతే మీరు మొదటిసారిగా ఈ వీడియోని చూడవచ్చు. అప్పుడే మీరు మొదటిసారిగా ఈ వీడియోని చూడవచ్చు. Thank you for watching. మాకు ఇలా.